చేపట్టు చేపట్టు, ఏం కాదు, ఇట్లా పట్టు, చేపట్టు, ఇలా పట్టు, చేయాలి. ఇగో ఆ కీస్ ఉన్నాయి కదా, జోలు పెట్టుకో, కీస్ జోలు పెట్టుకో. ఇప్పుడు మందుల నసలు, గట్టి నసలు, అత్తి, ఇంకో దినసలు, ఇంకో దినసలు, ఆ చాలా వదిలేస్తాయి. మందులది మందులది మందులు ఏమైనా ఉందా? ఏం లేదు కదా నాన్న. ఇగో ఇంత మందు సార్ కనబడుతున్నా సార్, ఇదే పాసర మందు. ఈ మందు ఎక్కువసేపు రాయాల్సిన అవసరం. ఇగో ఇలా రాసి 2 minutes అండి, 2 నిమిషాలు ఇలా వదిలేసాను. రాస్తా రాస్తా ఇక్కడ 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 ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ పడుకుందా, ఇక్కడ నుంచి ఇక్కడ పడుకుందా. కింద పడ్డారు నార్మల్గా వచ్చిందా సార్ మీకు? ఇది నార్మల్గా వచ్చిందా? కింద పడ్డారు కింద మళ్ళీ ఆటోమేటిక్ వచ్చింది సార్. ఇక్కడ వస్తే దీన్ని మెడమచులు నొప్పి అంటారు, గుర్తుపెట్టుకో. ఓన్లీ ఆకులు, వేర్లు, చెట్ల ఒక బంకలతో తయారు చేసింది. ఏ మాదిరి రాసుకోవాలిగా ఇలా రాసిరాను కనబడుతుంది సార్. కుళ్ళు వాటర్, బ్యాడ్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతా ఉంటాం. నీకే బ్లడ్ ఎందుకు వెళ్ళిందంటే అది కుళ్ళు రక్తం సార్, బ్యాడ్ రక్తం, అది ఉండకూడదు మనిషి. అది వెళ్ళిపోతేనే కాలు ఫ్రీగా అవుతుంది సార్, చెయ్యి ఎంత తేలిక అవుతుంది. ఎందుకంటే మీకు రాసే విధానం, ఎందుకంటే కొంతమంది ఇంజక్షన్ పెట్టి బ్లడ్ తీస్తూ ఉంటారు, బ్లేడ్ పెట్టి కోస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇక్కడే కేరళ దగ్గర బాబు జనగలు పెట్టి తీసేది రక్తం చూపి, జనగలు పెట్టి తీస్తారు బ్లడ్, జనగలు పెట్టేసి నీరు, రక్తము, సీమ్ అంతా కూడా తీసేవారు. ఇప్పుడు ఏంటంటే న్యాచురల్ మెడిసిన్ సార్, ఓన్లీ ఆకులు, వేర్లు, చెట్ల ఒక బంకతో తయారు చేశారు. ఏ మాదిరిగా వస్తున్నా ఫీలింగ్ తగులుతుంటుంది, నీరు వస్తున్న ఫీలింగ్ కలుగుతుందంటే మీకు వాటర్ వెళ్ళిపోతున్న ఫీలింగ్ చూడండి. ఎందుకంటే ఇది న్యాచురల్ మెడిసిన్. నేను నార్మల్ ఇక్కడ నొప్పి పట్టింది కాబట్టి నార్మల్ పెయిన్ అండి. కీళ్ళ వాతం, కీళ్ళు, జాయింట్లన్నీ కూడా ఎక్కడెక్కడ నొప్పి పట్టి, ఎక్కడెక్కడ సలుపు పట్టి, ఎక్కడెక్కడ వాపు పట్టిందో 2 minutes ఈ మాదిరి మసాజ్ చేసేస్తే ఇలా వదిలేస్తే సరిపోతుంది సార్. ఒక 5 నిమిషాలు వాక్ చేయండి సార్. ఇప్పుడు చూడండి, వాక్ చేయండి, ఏ విధంగా ఉంది, ఎలా ఉందన్న కూడా సార్. సార్ అవును సార్, వేసుకున్న ఒక 2 minutes కల్లా తినేసండి, ఏం పర్లేదు, తినేయచ్చు. మార్నింగ్ వేసేసుకొని తినేసుకోండి, సరేనా? ఒకవేళ తిన్నాక కూడా వేసుకున్నా సరే ఏం పర్లేదు, ఓకేనా సార్? నైట్ నైట్ తిని పడుకునేటప్పుడు రాసుకోండి సార్. ఎక్కడ వాపు ఉందో, ఎక్కడ సలుపు ఉందో, ఎక్కడ నొప్పి ఉందో అక్కడక్కడ రాసుకోండి. చరణ్ ఎవరెవరు కావాలి వాళ్ళకి ఇద్దు బాబు, ఎక్కడెక్కడ వాపు ఉంది ఇదే మెడిసిన్. లేదంటే ఇక్కడ తీసుకుంటే బాటిల్ వచ్చేసి ఒక బాటిల్ సైడ్ ఎఫెక్ట్ కానీ స్కిన్ అలర్జీ కానీ ఏం ఉండదు సార్. ఇది ప్యూర్ ఆయుర్వేదిక్. నార్మల్ సోప్ ఎలా రాసుకుంటే అలా రాసుకోండి సార్. బాడీకి ఇలాగా మసాజ్ చేసేసి ఇలా వదిలేస్తే సరిపోతుంది. స్కాన్ నన్ను ఇచ్చేసి ఇక్కడ స్కాన్ ఉంది చూడండి సార్. నైట్ నైట్ తిని పడుకుంటప్పుడు 1 time sir, 1 time చాలు. నైట్ తిని పడుకుంటప్పుడు రాసుకోండి. పొద్దున పర్లేదు, సాయంత్రమైనా పర్లేదు, మధ్యాహ్నమైనా పర్లేదు, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు రాసుకుని వదిలేసాను. ఎలాంటి నొప్పి, ఎలాంటి సలుపు, ఎలాంటి వాపునా సరే స్పాట్లో క్యూర్ అయిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్రీగా చేస్తాం. వేసుకో, చప్పరియండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది వేసుకుంటా చప్పరియండి, వేసుకోండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఒగురు ఒగురుగా, కసకసగా, నిమ్మకాయ తిన్నట్టు, నారింజ పండు తిన్నట్టు, ఓ ఉప్పు తీసుకొని నోట్లో పోసుకుంటే ఏ విధమైన టేస్ట్ ఉంటుందో ఆ మాదిరిగా ఉంటుంది. వేసుకోండి సార్, డబ్బులు వద్దండి, ఫీజు వద్దు సార్. ఈరోజు చప్పరియండి, మీకు బాగున్న తర్వాత, క్యూర్ అయిన తర్వాతనే ఒక 10 days 30 days బాగా ఆగిన తర్వాత, మీకు ఫ్రీగా అయిన తర్వాతనే మా దగ్గర తీసుకోండి. చూడండి సార్, ఒక పాంప్లెట్ జాగ్రత్త పెట్టండి సార్. వేసుకోండి, టాబ్లెట్స్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మీరే కాదు, మా ఇంట్లో వారు కూడా వేసుకుంటారు. చప్పరియండి, వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. పాంప్లెట్ కావాలా సార్? వేసుకోండి సార్. చప్పరిచ్చారు రెండు టాబ్లెట్ ఎలా ఉంది సార్? నిమ్మకాయ తిన్నట్టు, నారింజ పండు తిన్నట్టు, ఉప్పు తిన్నట్టు అలానే ఉందా లేదా సార్ టేస్ట్?
ఇది రాత్రి పడుకుంటావు కదా, రాత్రి పడుకున్నప్పుడు మొత్తం రుద్దేసేయి.
పుల్ల పుల్లగా, తీయ తీయగా, అవునా కదా సార్? మెడిసిన్లో పవర్ ఉందా లేదా?
పడుకుని తిన్న తర్వాత మొత్తం రుద్దేసేయి.
ఈరోజు వేసుకోండి ఒక టాబ్లెట్, ఒక 2 hours 1 hour ఆగండి, బొజ్జంతా చెప్తా ఇప్పుడు ఏం కాదు తల్లి, చెప్పరియండి, మంచి టేస్ట్ ఉంటుంది.
పొద్దున్న స్నానం చేసుకుని మర్నాడు పడుకో, ఫ్రీగా ఉంటుంది నాన్న. కొంచెం నొప్పి
తిన్నాకైనా సరే తినక ముందైనా సరే. అంటే ఒక్కొక్క చెట్టులో ఒక్కొక్క పనితనం ఉంటుంది సార్. అలాగే ఇలాంటి నొక్కుతా ఉంటే ఒక కుళ్ళు నీరు, కౌసు నీరు, బ్యాడ్ వాటర్ అంతా కూడా ఈ మాదిరి వెళ్తాం. మనకి లైట్గా వాటర్ కనబడుతుంది సార్, నీరు వెళ్ళిపోతుంది. కుళ్ళు నీరు, కౌసు నీరు, వాటర్ అంతా కూడా ఎక్కడెక్కడ నీరు జామైందో అదంతా కూడా డ్రాపులు డ్రాపులుగా, డ్రాపులు డ్రాపులుగా, డ్రాపులు డ్రాపులుగా మనం ఎండలో కష్టపడితే మనకి చెమట ఏ విధంగా తెలిపోతుందో ఇగో మాదిరిగా సార్. ఈ వాటర్ పోతే నీకు నొప్పి తగ్గుతుంది. ఈ వాటర్ పోతేనే నీ కాలంతా ఫ్రీగా అవుతుంది, నీ చేయంతా కూడా తేలిక అయిపోతుంటది. 2 రోజులు తగ్గింది కదా అని మూల పెట్టడం కానీ మానేయడం కానీ చేయకుండా 15 డేస్ 2 నిమిషాలు ఇగో ఈ మాది రాసి ఇలా వదిలే, ఇలా రాసి ఇలా వదిలేసిన దాని సమయం ఏంటంటే ఈ మందు మన వెంట్రుకలు అంటే రోమాలు అంటారు కదా సార్, ప్రతి మనిషి వెంట్రుకలు ఉంటాయి. మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. మనం తాగే నీరు మన వెంట్రుక రంధ్రాల ద్వారా చెమట రూపంలో పెడతాం. మనం పోసుకునే నీరు ఏమైందంటే రోమ రంధ్రాల నుంచి లోపట అనేది వెళ్ళిపోతాం. ఈ నీరు ఎప్పుడు జామ్ అవుతుంది, నీరు జామ్ అవడం పాప ఇది పాత నొప్పి, ఇది చూడండి, ఇది నిన్న మొన్న కడిగేసినా పర్లేదు, అలా వదిలేసినా పర్లేదు సార్. ఒకసారి చెయ్యి ఇలా పెట్టండి సార్ లైట్, ఇంకోసారి ఇంకోసారి అప్పటికిప్పటికి ఎలా ఉంది సార్, కొద్దిగా ఫ్రీగా ఉందా లేదా సార్ అడగండి సార్. ఎందుకంటే ఇది లైవ్ ప్రచారం సార్, పబ్లిక్ ప్రచారం. ఎందుకంటే పబ్లిక్ లో రాస్తా, పబ్లిక్ లో తగ్గిస్తా, వీళ్ళకి రాస్తుంటే ఒక బ్లడ్ వెళ్ళిపోతుంది, బ్లడ్ కనపడుతుందా సార్, రక్తం వెళ్తా ఉంది. ఒక పిండి పెట్టి గుస్తా ఉంటే ఏ విధంగా తెలుస్తుందో ఆ మాదిరిగా ఆటోమేటిక్గా. ఇది పాత నొప్పులు, ఇవి కూడా బాగా అరిగిపోయిన నొప్పులు, మోకాళ్ళు అరిగిపోయి, గుజ్జు అరిగిపోయి, అరుగుదల వచ్చేసి డిస్క్ అరిగిపోయాయి కదా పప్పగా అలాంటి వాళ్ళకుంటే ఈ మాదిరి రాసి ఇలా నొక్క, ఇలా నొక్కుతా ఉంటే ఈ మాదిరి డ్రాపులు డ్రాపులుగా, డ్రాపులు డ్రాపులుగా, డ్రాపులు డ్రాపులుగా ఈ కుళ్ళు రక్తము, కౌసు రక్తము, బ్యాడ్ రక్తం అంతా కూడా ఈ మాదిరి వెళ్తుంది. నీరు ఉన్న దగ్గర నీరు వెళ్ళిపోతుంది, బ్లడ్ జామ్ అయిన దగ్గర బ్లడ్ వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ వెళ్ళిపోతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ నీరు రక్తము సేమ్ చేయడం అంటే ఆషామాషి కదప్ప, లైవ్ ప్రచారం సార్, పబ్లిక్ ప్రచారం. ఈరోజు లైవ్ లో రాస్తాను, మీ కంటి ముందర రాస్తాను, కంటి ముందర తగ్గిస్తాను. ఈరోజు మా దగ్గర కొనుక్కోవాలని కాదు సార్, ఈరోజు ఫస్ట్ రాసుకొని చూడండి ఏ విధంగా తగ్గుతుంది, ఎలా తగ్గుతుందో తెలుస్తుంది. 3-4 రోజుల్లో మీకు క్యూర్ అయిన తర్వాత, నొప్పి తగ్గిన తర్వాత, సలుపు తగ్గిన తర్వాత, కాల్ అంతా కూడా ఫ్రీగా అయిన తర్వాత, తేలిక అయిన తర్వాతనే మా దగ్గర ఒక డబ్బా కొట్టడానికి ట్రై చేయండి. ఏ మాదిరి రాసుకుంటారు, ఈ మాదిరి డైలీ తిని పడుకునేటప్పుడు ఎక్కడెక్కడ నొప్పి ఉందో, ఎక్కడెక్కడ సలుపు ఉందో, ఎక్కడెక్కడ వాపు ఉందో అక్కడెక్కడ ఈ మాదిరి రాసుకోండి. ఒక 2 నిమిషాలు, ఒక 2 మినిట్స్ ఇలా మసాజ్ చేసేసి ఈ మాదిరిగా మసాజ్ చేసి ఇలా వదిలేస్తే సరిపోతుంది. నేను నచ్చండి కొద్దిగా వాక్ చేయండి సార్, చెప్పు వదిలేయండి, ఆ జోడు వదిలిపెట్టండి, కొద్దిగా వాక్ చేయండి. సో మెల్ల నడుచుకుంటూ పోయి నడుచుకుంటారు. ఈ బాటిల్ వచ్చేసి మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించుకుంటే 600 రూపీస్ పడుతుందండి. మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది, పోస్ట్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ కంపెనీ ప్రచారం తరపున, అడివిరింగ్ తరపున మా మెడిసిన్ అనేది ఒక 10 మందికి తెలియాలి కాబట్టి మన ఊర్లో ఇక్కడ తీసుకుంటే బాటిల్ వచ్చేసి మీకు 200 సార్. 2 డబ్బాలు చేసుకున్న వారికి 300 పడుతుంది. ఇక అయిపోయింది సార్, నా దగ్గర కూడా మందు ఎక్కువ లేదు. కావాల్సిన వారికి కొద్దిగా ఉంది, ఎవరెవరు కావాలి చెప్పండి, ఇక వాళ్ళకి ఇచ్చేసి ఆఫ్ చేస్తాను. ఇదే మెడిసిన్ సార్. నైట్ పూట సార్ తిని పడుకునేటప్పుడు ఎక్కడెక్కడ వాపు ఉందో, ఎక్కడెక్కడ సలుపు ఉందో, ఎక్కడెక్కడ నొప్పి ఉందో ఒక 2 నిమిషాలు సార్, ఒక 2 మినిట్స్ ఇగో ఈ మాదిరి రాసుకో. ఇలా రాసుకొని ఒక 2 మినిట్స్ ఇలా వదిలేసిన తర్వాత ఇలా గట్టి ప్రెస్ చేయండి చాలు. ఇలా నొక్కుతా ఉంటే ఏమైందంటే ఈ మందు మన రోమాలు, ఈ రోమ రంధ్రాల నుంచి స్పీడ్గా స్ప్రెడ్ అయిపోయి నీరు ఉంటే నీరు వచ్చేస్తాయి సార్. మీకు ఎక్కువ వాటర్ ఏం జాంగాలి, లైట్గా జాంగాలి కనబడుతుంది సార్. 2 డ్రాప్లు 3 డ్రాప్లు వేస్తాం. కొంతమందికి హెవీగా వెళ్తూ ఉంటారు, మోకాళ్ళు అరుగుదల రావడం వల్ల. కీళ్ళు కాలు కడిగేసిన తర్వాత ఈ మాత్ర సరే సార్. కొద్దిగా ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఏమనుకోకండి. కొద్దిగా బైక్లు ఉంటే పక్క పెట్టేసాను సార్. ఏంటంటే ఈ మెడిసిన్ మనమే రాసుకోవాలని ఏం లేదు సార్. మన ఇంట్లో మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, చిన్న పిల్లలు అండి, 5 ఏళ్ళ పిల్లలు.